మనం చేసుకుందాం ఈరోజు. నా ద్వారా కనీసం 10 మంది ప్రభువుని తెలుసుకోవాలి. సండే స్కూల్ స్టూడెంట్స్, మీ ద్వారా ఒక 10 మంది స్టూడెంట్స్ చర్చికి రావాలి. ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకుని నా ద్వారా ఒక 10 మంది వస్తే, ఆ 10 మంది ద్వారా ఇంకొక 10 మంది 10 మంది వస్తే, అలాగున అసలు సంఘం ఎంత ఉన్నతంగా అభివృద్ధి చెందుతుందో. కొంతమంది ద్వారా 10 మంది రావడమా, ఒక్కొక్కరి ద్వారా 10 మంది మానేస్తున్నారు. సో యాజక పరిచర్య అంటే, విజ్ఞాపన పరిచర్య అంటే, అందరూ ఒకసారి యేసు రక్తం జయం చెప్దామండి. Oh Lord, we thank you, we thank you. ఈ సంఘాన్ని దేవుడు ఉజ్జీవంలో నడిపిస్తారండి. ఈ పరిచర్య దేవుడు ఉజ్జీవంలో నడిపిస్తారండి. దైవ జనులు దేవుని కొరకు సేవ చేసి ప్రభు దగ్గరికి వెళ్ళారు. నేను నమ్ముతున్నాను, ఆ తదుపరి సేవ మరింత విస్తరిస్తుంది, మరింత అభివృద్ధి అవుతుంది, మరింతగా దేవుడు ఉజ్జీవంలోకి సంఘాన్ని తీసుకొస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక ఫ్యాక్ట్ ఒకటి ఉందండి. మోషే చనిపోయిన తర్వాత యెహోషువ ద్వారా దేవుడు సేవను విస్తరింపచేశాడు. ఏలియా ఆకాశంలో కొనిపోబడిన తర్వాత ఎలీషా ద్వారా దేవుడు మరింతగా సేవను విస్తరింపచేశాడు. మన రక్షకుడు యేసు ప్రభు వెళ్ళిన తర్వాత ఆయన శిష్యుల ద్వారా సువార్త ప్రపంచ వ్యాప్తముగా వెళ్ళిపోయింది. యేసయ్య నామములో ఈ సంఘములో ఎవరైతే నమ్మకంగా ఉంటారో నిశ్చయముగా ఈ సంఘం ఇంకా బ్రాంచ్ సంఘాలు కడుతుంది. ఈ సంఘం ఇంకా ఉన్నతంగా ముందుకెళుతుంది. నూతనమైన వారు ప్రభు మందిరానికి వస్తారు. అది దేవుని వాగ్దానం, అది దేవుని వాగ్దానం. అలా చేయాలంటే ప్రతి విశ్వాసులో ఒక భారం పెరగాలి, ఒక భారం పెరగాలి. నా ద్వారా మరలా నెక్స్ట్ ఇయర్ 2026 డిసెంబర్ 31 వచ్చేటప్పటికి మీ ద్వారా ఒక 10 మంది బాప్తిసం పొందాలి. మన చర్చిలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇంటూ 10 వేసుకోండి, ఒకసారి ఊహించండి. అంతమందికి నెక్స్ట్ బాప్టిజం ఇవ్వగలిగితే అది పెద్ద సాధించలేని గొప్ప విషయం కూడా కాదంటండి. బైబిల్లో ఉంది అది. ఏంటది? ఒక్కొక్క యూదుని చెంగు పట్టుకుని 10 మంది వస్తారని. సో నిశ్చయంగా మనం అర్పించాల్సిన అర్పణ ఏం చెప్పండి? నైవేద్యము. ఇది దేవునికి ఏమై ఉన్న అర్పణ? యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. ఈ అర్పణ అర్పించేటప్పుడు అండి ఎలాగ అర్పించాలో తెలుసా? ఇందులో ఉంటుంది 2వ అధ్యాయంలోనే ఈ అర్పణ 14వ వాక్యం చూడండి.
నీవు యెహోవాకు ప్రథమఫలము నైవేద్యము చేయనప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులోని ఊచ బియ్యమును వేయించి విసిరి మీ ప్రథమ ఫలముల నైవేద్యముగా అర్పింపవలెను.
వేయించి విసిరి చాలండి. అమ్మ అర్పణ తెచ్చేటప్పుడు ఏం చేయాలంటే దాన్ని వేయించాలి, విసరాలి. ఈ అర్పణ అండి రెడీమేడ్ తేకూడదు. అందరు వినండి తల్లి, రెడీ అంతా లైఫ్ అంతా ఏం చెప్పండి, రెడీమేడే కదా, అంతా రెడీమేడ్. దేవుడు చెప్తున్నారు ఏమంటే విసిరి ఒకటి దంచాలి, రెండవది వేయించాలి, విసరాలి. విసరడం తెలుసు కదా. ఇప్పుడు ఆ మినుములు అవన్నీ ఏం చేసేవారు? ఇప్పుడు జస్ట్ మిక్సర్. అసలు మనకు ఎందుకు ఆరోగ్యం లేదంటేనండి, మన పూర్వీకులు మంచి ఎక్సర్సైజ్ చేసేవారు, మంచి ఎక్సర్సైజ్ చేసేవారు. ఏంటి ఎక్సర్సైజ్? జిమ్మికలు చేసేవారు కాదు. మన పూర్వీకులు ఎక్సర్సైజ్ అంటే చక్కగా వారు బియ్యమును చెరిగేవారు కదా, రాళ్ళు తీయడానికి. ఆ చెరిగేటప్పుడు ఏమైందంటే ఈ హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ జరిగేది, ఈ హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ జరిగేది. విసిరేవారు. అప్పుడు మొత్తం ఈ చేతులకు వ్రేళ్లకు ఏం జరిగేది? ఎక్సర్సైజ్ జరిగేది. బట్టలు ఏం చేసేవారు? కాబట్టి చేతులకు మొత్తం బాడీకి ఏం జరిగేది? ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసి స్విచ్ ఆన్ చేసి కనీసం ఆ క్లాత్ తీసుకెళ్లి దండం మీద ఆరబెట్టక్కర్లేకుండా వాషింగ్ మిషనే డ్రై చేస్తున్నంత టెక్నాలజీ తెచ్చుకోవడం వల్లే ఏమవుతుందంటే, అంటే ఇప్పుడు లైఫ్ అంతా దేని మీద వెళ్ళిపోతుంది? మన లైఫ్ మిషన్ల మీద వెళ్ళిపోతుంది. మిక్సీ, గ్రైండర్, వాషింగ్ మిషన్స్ ఇవేవి కూడా మన బాడీకి ఎక్సర్సైజ్ ఇవ్వట్లేదు. ఎక్సర్సైజ్ ఇవ్వదు, మన బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు. అందుకనే బాడీకి ఎక్సర్సైజ్ లేదు కాబట్టి మిషన్ల మీద మనం తిరుగుతున్నాం కాబట్టి మనం కూడా ఏదో సరే మిషన్లోకి వెళ్ళిపోతున్నాం హాస్పిటల్కి. కాబట్టి ఏం కావాలంటే మన బాడీకి ఎక్సర్సైజ్ కావాలంట. అమ్మ వినండి, ఎక్సర్సైజ్ కావాలి. ఇది ఎలా చేయాలి? దేవుడు చెప్పారు, విసరండి, దంచండి అని చెప్పాడు. అంటే ఎవరికి వారే చేయాలి. కొంతమంది నా వైపు సీరియస్గా చూస్తున్నారు, అదేంటి సార్ ఈ పొంగల్ హాలిడేస్లో ఆఫర్లు ఉన్నాయని పెద్ద వాషింగ్ మిషన్ కొందాం అనుకుంటున్నాను, మీరు ఇది చెప్తున్నారు ఏంటండి అని. ఇలా టెక్నాలజీ మనిషికి మంచిది కాదు, ఆరోగ్యకరం కాదు. ఈ నైవేద్యం దేవుడు చెప్పాడు, పులిసింది ఏది పెట్టొద్దు అని చెప్పాడు. పులిసింది ఏది పెట్టొద్దు, పొంగేది ఏది పెట్టొద్దు అని దేవుడు చెప్పాడు. ఎందుకు దేవుడు చెప్పాడంటే పులిసినది పెట్టినా పొంగినది పెట్టినా దేవునికి అది ఇష్టము కాదని, దేవుడు దాన్ని అంగీకరించడం లేదు అని. ఈరోజు దేవునికి మనం ఇచ్చే అర్పణ ఏమై ఉండాలంటే ఫ్రెష్గా ఉండాలి. ఆత్మీయ అర్థంలో చూస్తే అమ్మ వినండి, ఆత్మీయ అర్థం ఏంటంటే నాకు నేను చప్పట్లు కొట్టాలి, నాకు నేను మోకరించాలి, నాకు నేను ఉపవాసం ఉండాలి, నాకు నేను మందిరానికి రావాలి. నా కోసం ఎవరు భక్తి చేయడం కాదు, నా కోసం ఎవరు ప్రార్థన చేయడం కాదు, నేను వ్యక్తిగతముగా నలగగొట్టబడాలి. అపోస్తలుడు పౌలు చెప్పాడు ఒక మాట ఏమనంటే, నేను మీకు ఇంత బోధించిన తర్వాత భ్రష్టుడనైపోతానేమో అనుకుని నేను నా శరీరమును నలగొట్టుకున్నాను. సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, ఆ సజీవ యాగము మా శరీరము చేసినన్నా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ స్థితినున్నా శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం. హల్లెలూయా. సజీవ యాగముగా మన శరీరాలు దేవునికి మనము సమర్పించాలి. ఈ రోజు నేను ముగిస్తున్నానంటే లేవీయకాండం వీలైతే చదవండి. బలి అర్పణ ద్వారా మొదటిగా దహన బలి ద్వారా యేసు దగ్గరకు వచ్చాము. ఆరాధన చేసి ఎలాగ ఆరాధన చేయాలంటే పూర్తిగా నలగగొట్టబడిన వారమై, విరగగొట్టబడిన వారమై దేవునికి మనము అర్పణలు అర్పించేవారుగా ఉండాలి. ఆరాధన చేయాలి. సజీవ యాగంగా మన జీవితాన్ని సంపూర్ణంగా మనము దేవునికి సమర్పించుకోవాలి. అది దేవునికి ఇంపైన. మూడవ బలి సమాధాన బలి. దేవునికి అర్పించాలి అర్పణ అంటే సమాధానం. మనము ఆశీర్వాదం ఎంతమందికి కావాలండి? నాకు కావాలండి. మీకు అయితే బైబిల్ ఏం చెప్తుంది తెలుసండి? ఆశీర్వాదం పొందడానికి అమ్మా, ఆశీర్వాదం పొందడానికి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది అహరోను తల మీదుగా పోయబడి గడ్డం మీదుగా కారుచున్న పరిమళ తైలము వంటిది. అచ్చట ఆశీర్వాదమును, అంటే ఆశీర్వాదం కావాలంటే మనం 4 రోజులు ఉపవాసం ఉంటే ఏమి వస్తుంది బైబిల్లో లేదండి, కానీ ఐక్యత కలిగి ఉంటే వస్తుంది. ఫాస్టింగ్ వద్దని నేను చెప్పట్లేదు, ముందు ఐక్యత కలిగి ఉండాలి. ఏంటి ఐక్యత? భార్యాభర్తల మధ్య ఐక్యత ఉండాలి.
చాలా కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య ఐక్యత లేదు. చాలా కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నారు, వారు మాట్లాడుకోవట్లేదు. ఎవరి కొరకు నాకు తెలియదు. ఈ మధ్యాహ్న కాలం ముందు నా ముగింపు మాటలో ప్రభు నాకు జ్ఞాపకం చేస్తున్న మాట, మీ ఇంట్లో ఐక్యత కావాలి. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఐక్యత లేదు, బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్య ఐక్యత లేదు. అసలు బిడ్డలకు అత్తమ్మతో గొడవ కాదండి, అమ్మగారితో గొడవ పెట్టుకోవడం కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అత్త కోడల గొడవల కంటే కూడా తల్లి కూతురు గొడవలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ప్రభు చాలా స్పష్టంగా అమ్మా నీతోటే మాట్లాడుతున్నాడు, ఐక్యత చాలా ముఖ్యం. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఐక్యత ముఖ్యం. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు అంటే జీవితంలోనండి, మన లైఫ్లో ఎక్కువ కాలం మనం బ్రతికుండేది ఎవరు, ఎక్కువ కాలం కలిసి ఉండేది ఎవరితో తెలుసండి? సిబ్లింగ్స్తో కలిసి. అంటే మొదటి 25 సంవత్సరాలు మనము అక్క చెల్లెలు అన్నదమ్ములతో కలిసి ఉంటాం. ఫస్ట్ 25 సంవత్సరాలు వాళ్ళ బట్టలు వీళ్ళు, వీళ్ళ బట్టలు వాళ్ళు, వాళ్ళ సెల్ఫ్, వాళ్ళ కప్బోర్డ్లు అన్నీ వీళ్ళే వాడతారు, వాళ్ళు అలాగే ఉంటుంది. 25 సంవత్సరాలు వచ్చాక పెళ్ళి అయ్యాక నెక్స్ట్ 25 ఇయర్స్ ఎవరి వివాహ జీవితం వారిది, ఎవరి కుటుంబం వారిది, ఎవరి బిడ్డలు వారిది. ఇంకా తర్వాత ఒక వ్యక్తికి 50 సంవత్సరాలు దాటాక, అనగా 60 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైనా 60 సంవత్సరాలు దాటిన వారు, 55 దాటి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా, మీరు అబద్ధం చెప్పట్లేదు, నిజం మాత్రమే చెప్తున్నారంటే, వారి మనస్సులో మరలా వాళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెలతో మాట్లాడాలని ఆశతో ఉంటారు. ఇటీవల ఒక 70 సంవత్సరాల వృద్ధురాలైన తల్లి నాతో అంటుంది, 70 ఇయర్స్ ఆమెకి. ఆమె అంటుంది, అయ్యారండి అమ్మ నాన్న చనిపోయారు ఎప్పుడో, అమ్మ చనిపోయారు, నాన్నగారు చనిపోయారు, మీరే మాకు అమ్మ నాన్న. ఆమెకి 70 అండి. అసలు వాళ్ళ నాన్నగారు ఎప్పుడు చనిపోయారు, వాళ్ళ అమ్మగారు ఎప్పుడు చనిపోయారు నాకు తెలియదండి. ఆమెకు 40 ఉండగా చనిపోయారు వాళ్ళ అమ్మ నాన్న. 30 సంవత్సరాలు అయింది వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయి. కానీ ఆమె ఏం కోరుకుంటుంది 70 సంవత్సరాల వయసులో అంటే తల్లి తండ్రి కోసం ఆలోచిస్తాం. అంటే మనసంతా 50 దాటిందంటే అక్క చెల్లెల మీద అన్నదమ్ముల మీద ఉంటుంది. ఫస్ట్ 25 సంవత్సరాలు అక్క చెల్లెలే కావాలి, లాస్ట్ 25 సంవత్సరాలు తోబుట్టువులే కావాలి. మధ్యలో కొంతకాలమే కదా కొంచెం గ్యాప్ వచ్చింది. ఎక్కువ కాలం నీ మనసు కోరుకుని నీ సిబ్లింగ్స్తో ఎందుకంటే గొడవలు? ఈ సంవత్సరం ముందు అర్జెంటుగా మీ అన్నదమ్ములతో మీరు కలవాలి, మీ అక్క చెల్లెలతో మీరు కలవాలి. ఆమె అక్కడ ఏం దొరుకుతుందో తెలుసా? ఆశీర్వాదమును, శాశ్వత జీవం.
ఆశీర్వాదం కూడా ఇదే దంచబడ్డం. దంచబడ్డం అంటే ఏంటి అంటే, సార్ నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫంక్షన్కి చెప్తారని చూశానండి, బట్టలు కూడా కొనుక్కున్నానండి, కానీ వాళ్ళు నాకు చెప్పలేదు సార్, అందుకనే వెళ్ళలేదు సార్ అంటున్నారు కదా. అసలు వాళ్ళు చెప్పడం ఏంటండి? వెళ్ళిపో ముందు వాళ్ళు చెప్పకపోయినా మీ చెల్లి వాళ్ళే కదా, మీ అన్నయ్య వాళ్ళే కదా. చిన్నప్పుడేమో ఆయన పర్మిషన్ తీసుకునేమో ఆయన పెన్న వాళ్ళలేదు కదా, వాళ్ళ పర్మిషన్ తీసుకునేమో వాళ్ళ ఫ్రాక్ వాడలేదు కదా. కాబట్టి ఈరోజు మరలా చెప్పు, ప్రభు ఆత్మ జ్ఞాపకం చేస్తున్నాడు నాకు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్య ఐక్యత కావాలి. ఇక చూడండి, ఆశీర్వాదం వచ్చేస్తుంది, శాశ్వత జీవం వచ్చేస్తుంది. అవసరమైతే నిన్ను నీవు తగ్గించుకుని నువ్వు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడు. దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తారు, మీ బిడ్డలను ఆశీర్వదిస్తారు. చూడండి, గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన. అసలు మన ప్రభు ఏమో మేలు చేసే దేవుడు, మనమేమో మేలు లేకుండా జీవిస్తున్నాం. మన ప్రభు ఏమో దీవించే దేవుడు, మనమేమో ఆశీర్వాదం లేకుండా జీవిస్తున్నాం. ఎందుకు అలాగో? దేవుడు మనం దీవించే దేవుడు కాబట్టి ఆ దీవెన పొందుకోవడానికి నువ్వే ఎక్కడో బ్లాక్ చేసేస్తున్నావు, నువ్వే ఎక్కడో అడ్డుపడిపోతున్నావు. ఈరోజు దంచబడిన వారమై ఆ నైవేద్యం ఎలా ఉండకూడదు? పొంగకూడదు. పొంగడం అంటే ఏంటి? గర్వం. గర్వం ఉండొద్దు. మనల్ని మనం తగ్గించుకుందాం, సమాధాన బలి అర్పిద్దాం. ఈ సంవత్సరం దేవుడు మనం బ్రతికింప చేసిన ఎందుకంటే ఆయనకు సమీపం అవడానికి. హల్లెలూయా. ఆయనకు దగ్గర అయిపోదాం యేసయ్యకు. యేసయ్యకి దగ్గర అయ్యేదేమో బలి అర్పణ ద్వారా. మనం బలి అర్పించక్కర్లేదు, యేసయ్యే నీ కొరకు నా కొరకు బలి అర్పించారు. రెండవ పార్ట్ అదేంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత కలిగి జీవిద్దాం. అలాంటి కృపచేత ప్రభు మనందరినీ దీవించును గాక. ఒక్క నిమిషం మీరు మోకరిస్తారా? ప్రార్థన చేస్తాం. మోకరించే వీలుంటే మోకరించండి, లేకపోతే లేచి నిలబడండి. కానీ తలలు పైకెత్తి దేవుడు నిన్నుండి నా నుండి కోరుకునే అర్పణ అండి. దయచేసి ప్రభు కార్యం చేస్తున్న సమయం, ప్రభు కార్యం చేస్తున్న సమయం. మనతో కొంతమందితో యేసయ్య ఈ మధ్యాహ్నం మాట్లాడారు. గురుగులు నాటబడుతున్నాయి మనస్సులో, నీ భక్తిలో గురుగులు నాటబడుతున్నాయి. ఎవరెవరో మాటలు వింటున్నావు. దేవుడు నీకు ఇచ్చిన ఈ పరిశుద్ధ సంఘము ఉపదేశ క్రమం నుంచి దారి తప్పిపోవద్దు. స్వరమెత్తి ప్రార్థిస్తారా? స్వరమెత్తి ప్రార్థిస్తారా? స్వరమెత్తి ప్రార్థిస్తారా? కొంచెం ఎలుగెత్తి ప్రార్థిస్తారా? ప్రభువా, నా భక్తి నేను కాపాడుకుంటాను, నా భక్తి నేను కాపాడుకుంటాను.
Thank you, Lord. కొంతమంది అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ర మధ్య విభేదాలతో, మనసు నిండా వేదనతో ఉంటుండగా దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఐక్యత చాలా ప్రాముఖ్యమైనది. అద్భుతము చేయండి ప్రభు, అద్భుతము చేయండి ప్రభు, అద్భుతం చేయండి ఆయన, అద్భుతం చేయండి ఆయన, అద్భుతం చేయండి నాయన, అద్భుతం చేయండి నాయన, అద్భుతం చేయండి నాయన, అద్భుతం చేయండి నాయన. పిల్లరా, ఈ రాత్రి ఈ మధ్యాహ్నం వాక్యమున్న మన జీవితాల్లో నేను నైవేద్యముగా నన్ను నేను దేవునికి తగ్గించుకుని, ప్రత్యేకింపబడి, ఆత్మచేత నింపబడి, దేవుడు అంగీకరించే అర్పణగా నేను మారాలనుకుంటున్నాను. ప్రభు నాతో మాట్లాడారు. నాకు మా అన్నదమ్ములతో సమాధానం కావాలి, అక్క చెల్లెలతో సమాధానం కావాలి. దంచబడ్డాను, నా ప్రభుకు నన్ను అర్పణగా అర్పించుకోవాలనుకుంటున్నాను. నా కొరకు ప్రార్థించండి అన్న వారు ఎవరైనా ఉంటే ఎవరు మరొకరి వైపు చూడొద్దు, కానీ సహాయం చేసే యేసయ్య వైపు చేతులు పైకెత్తుదామా? చాలా మంది బిడ్డలు చేతులు పైకెత్తారు, చాలా మంది కన్నీరు కారుస్తున్నారు. మీ హృదయాంతరంగాల్లో దంచబడిన అనుభవానికి కారణాలైన దుఃఖం, కన్నీరు ఏదైనా కానీ నీ ప్రభుని అంగీకరిస్తున్న ఆయనకి ఇంపైన హోమముగా, సువాసన గల హోమముగా, ఆయన ఆగ్రాణిస్తున్న హోమముగా అయ్యా దైవజనులు ఉన్నప్పుడు ఎంతగా లోబడ్డానో మరింత అధికముగా నీ సంఘానికి కట్టుబడి జీవిస్తాను, వాక్యానికి కట్టుబడి జీవిస్తాను, దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవిస్తాను.
ప్రేమగల తండ్రి, నీ వైపు చేతులెత్తిన ఒక్కొక్కరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నాయనా, నీ సహాయాన్ని వేడుకుంటున్న ఈ చిన్న బిడ్డలపై, సిస్టర్స్ పై, బ్రదర్స్ పై నీ కృప కలుగునుగాక, నీ కృప కలుగునుగాక. ఆశీర్వాదమును, శాశ్వత జీవమును ప్రభువా తండ్రి కుటుంబాల్లో, సంఘములో ఉండునట్లుగా నీ కృప చేత దీవించమని ప్రార్థిస్తున్నాను. నేను మేము నైవేద్యార్పణగా నీ ఎదుట ఒప్పుకుంటూ కృపతో దీవించమని, సంఘమును ఆనాటికి క్షేమాభివృద్ధి పొందడానికి సహాయం.